హాయ్ ఫ్రెండ్స్, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తాం రండి. ఫస్ట్ టిప్స్, కందిపప్పు అయితే మనం ఒక్కొక్కసారి అయితే ఎక్కువగా తీసుకొస్తాం, అప్పుడైతే పురుగులు పడిపోతుంది. కందిపప్పు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. పసుపు అయితే కొంచెంగా తీసుకోండి, తర్వాత రాళ్ళు ఉప్పు కొంచెంగా వేసుకోండి. రాళ్ళు ఉప్పు వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. నాదైతే తక్కువగా తక్కువగా వేసుకున్నాను, మీకు ఎక్కువ మోతాదులో ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఇలా అయితే పసుపు ఉప్పు ఇలా బాగా కలపండి, వేసి ఇలా బాగా కలపండి. కలిపిన తర్వాత అయితే కొబ్బరి చిప్పు ఉంటుందని కొబ్బరి చిప్పు పెట్టుకోండి. ఇలా అయితే కొబ్బరి చిప్పు పెట్టుకుంటే పురుగులు పడలే ఎక్కువ రోజులు అయితే ఒక 10 సంవత్సరాలు 5 సంవత్సరాల దాకా పురుగులే పడలే, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ చూస్తామా. టిప్ 2, రాళ్ళు ఉప్పు ఒక్కొక్కసారి అయితే వాటర్ లాగా జిడ్డుగా నీళ్ళగా కారిపోతుందని ఇదైతే ఫ్రెష్గా ఉండాలైతే ఇలా చేయండి. ఇప్పుడైతే కొబ్బరి చిప్పు ఉంటుందని కొబ్బరి చిప్పు అయితే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకుంటే ఉప్పు అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ చూస్తామా. టిప్ 3, మనము కొత్త బాక్సే తీసుకొచ్చినప్పుడు అయితే ఇలా స్టిక్కర్ ఉంటుంది చూడండి. స్టిక్కర్ పోవాలైతే ఇలా చేయండి. స్టవ్ అంటించుకొని అయితే బాక్స్ అయితే వేడి చేసుకోండి. ఇప్పుడు బాక్స్ అయితే వేడి చేసుకున్న తర్వాత ఒక చాక అయితే తీసుకోండి. బాక్స్ అయితే వేడిగా ఉంటుంది, నిదానంగా అనుకోండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి ఇలా ఇప్పుడైతే ఒక చాక అయితే తీసుకోండి. చాక తీసుకున్న తర్వాత అయితే ఇలా అనుకోండి, నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అనుకోండి. చూడండి సులువుగా అయితే వస్తుంది. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ అయితే తీసుకోండి. పాత్రలు కడుగుతాం దాన్ని, ఆ స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. జిడ్డుగా లేకుండా చూడండి క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు అయితే ఒక క్లాత్లో అయితే తుడుచుకోండి, నీట్గా అయితే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే ఎంత బాగా అయితే కనిపిస్తుందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ చూస్తామా. ఇప్పుడైతే టిప్ 4 అయితే చూస్తాము. ఇప్పుడైతే ఒక కొబ్బరి చిప్పు ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత అయితే ఒక చాక తీసుకొని అయితే ఇలా రంధ్రం పెట్టుకోండి, హోల్స్ అయితే పెట్టుకొని ఎలా చూపిస్తున్నాను. ఇప్పుడు మనము ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకొస్తాం. దాన్ని మనము వాటర్ ఇప్పుడైతే ఆయిల్ అయితే ఒక వాటర్ క్యాన్లో అయితే ఇలా పోసుకున్నప్పుడు ఆయిల్ అయితే కింద అయితే వెళ్ళిపోతుంది, లీక్ అవుతుందని చూడండి. ఇలా అయితే పోసుకోండి, కొంచెం కూడా లీక్ కాకుండా మనకి సేఫ్టీగా చాలా అందంగా అయితే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే కొబ్బరి చిప్పలు ఇలా అయితే పెట్టుకొని వాటర్ క్యాన్లో ఇలా పోసుకో, ఇలా అయితే ఆయిల్ అయితే ఇలా పోసుకోండి, సారీ ఆయిల్ అయితే ఇలా పోసుకోండి చూడండి. ఒక ఇంత కూడా లీక్ కాకుండా ఉంటుంది, సేఫ్టీగా చాలా బాగా అయితే చాలా అందంగా కూడా కనిపిస్తుంది చూడండి. కొబ్బరి చిప్పు వలన ఎన్ని ఉపయోగాలు చూడండి. వేస్ట్గా పడేస్తున్నారా, ఇలా పెట్టుకొని చూడండి. ఇప్పుడైతే పోసుకున్నాను, నీట్గా అయితే కనిపిస్తుంది, కొంచెం కూడా కింద అయితే లీక్ కాలేదు చూడండి, చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే టిప్ 5 అయితే చూస్తాం రండి. ఒక్కొక్కసారి అయితే వంట చేసినప్పుడు గ్యాస్ దగ్గర అయితే స్లాబ్ పైన అయితే ఇలా ఆయిల్ అయితే కొంచెంగా పోసుకుంటుందని ఈ ఆయిల్ జిడ్డు పోవాలైతే ఇలా చేయండి. నేనైతే గోధుమ పిండి అయితే తీసుకున్నాను, మీ దగ్గర ఏ పిండి ఉంటే ఆ పిండి తీసుకోండి.
రాగి పిండి, జొన్న పిండి ఏ పిండి ఉంటే తీసుకొని ఆయిల్ పైన కొంచెంగా ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని చూడండి, ఇలా అనుకోండి. చూడండి, ఆయిల్ అయితే పిండి అయితే ఈడ్చుకోండి చూడండి. ఇలా అనుకోండి, నీట్గా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఇలా అయితే అనుకోండి, నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత అయితే ఒక క్లాత్ అయితే తుడుచుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది, ఏ జిడ్డు లేకుండా ఆయిల్ లేకుండా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసి అయితే తుడుచుకోండి, జిడ్డు లేకుండా ఆయిల్ లేకుండా క్లీన్ అయిపోతుంది చూడండి. సులువుగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి, ఎంత నీట్గా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 6 అయితే చూస్తాం. మనము గ్యాస్ స్టవ్ కడిగినప్పుడు అయితే బర్నర్ పైన తేమ అయిపోతుందని ఇప్పుడు 2 కొబ్బరి చిప్పలు తీసుకొని ఇప్పుడైతే బర్నర్ పైన ఇలా అప్లై ఇప్పుడైతే ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇలా అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత కొంచెంగా ఉంజాలు వేసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకొని చూడండి. తర్వాత అయితే ఒక క్లాత్ తీసి అయితే తుడుచుకోండి. బర్నర్ అయితే ఒక ఇంత కూడా తేమ కాలేదు చూడండి. చూడండి, ఇలా అయితే చూడండి, ఒక ఇంత కూడా తేమ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే పెరుగు అయితే ఒక హాఫ్ లీటర్ పెరుగుంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా బాగా కలపండి. కలిపిన తర్వాత అయితే సాల్ట్ అయితే కొంచెంగా వేసుకొని అయితే కలుపుకోండి. తర్వాత అయితే దాలిమ్మ పండు ఉంటుందని అదైతే కొంచెంగా ఉల్చుకొని అయితే దీంట్లో అయితే వేసుకోండి. ఇలా అయితే బాగా కలుపుకోండి. తర్వాత అయితే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత కడాయి అయితే వేడి కావాలి. వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. చిటపటైన తర్వాత ఆవాలు వేసుకోండి. తర్వాత అయితే ఆనియన్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఎండుమిర్చి వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఈ ఎండుమిర్చి అయితే ఒక నిమిషం కావాలి. ఇప్పుడు ఎండుమిర్చి ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు ఉంటే వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాని పెరుగు దాలింపండు దాంట్లో వేసి అయితే కలుపుకోండి. ఇదైతే పిల్లలకి అయితే ఒక మార్నింగ్ లేస్తే ఒక టిఫిన్ లాగా చేసి ఇవ్వండి. పెరుగన్నం అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. తొందరగా కూడా తయారైపోతుంది చూడండి. రైస్లో వేసి కలుపుకోండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఉదయం లేస్తే ఏ అడవి లేకుండా ఇలా తొందరగా అయితే ఇలా చేసి ఇవ్వండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 7 అయితే ఇప్పుడైతే టిప్ 7 అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే వైట్ షర్ట్ పైన అయితే మరకలు పడిపోతుంది. ఇలా చూడండి, వీడియో కోసం అయితే ఉజాలా కొంచెంగా నీళ్ళు వేసుకున్నాను చూడండి. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. చూడండి, ఇప్పుడు వేసుకున్నాం దాన్ని. ఇప్పుడైతే ఒక ట్యాబ్లెట్ ఎక్స్పీరియన్స్ అయిన డేట్ అయిపోయిన ట్యాబ్లెట్ అయితే తీసుకోండి. ట్యాబ్లెట్ తీసుకున్న తర్వాత ఇలా అయితే అప్లై చేసుకోండి. పౌడర్ లాగా చేసుకోండి. ట్యాబ్లెట్ తీసుకొని అయితే ఇలా పౌడర్ లాగా చేసుకోండి.
పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇలా వేసుకోండి. తర్వాత అయితే వంటలకి చేస్తాం దాన్ని, ఇడ్లీకి చేస్తాం దాన్ని, వంట సోడా అయితే కొంచెంగా వేసుకోండి. తర్వాత అయితే లెమన్ గుజ్జు అయితే కొంచెంగా వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత ఏదైనా పాత బ్రష్ ఉంటుందని పాత బ్రష్ తీసుకోండి. చూడండి, లెమన్ గుజ్జు వేసుకున్నాము, వంట సోడా ట్యాబ్లెట్ వేసుకున్నాము చూడండి. ఇప్పుడు ఏదైనా ఒక పాత బ్రష్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఒక 3 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఒక 3 నిమిషాలు అయితే రుద్దుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు అందుబాటులో వస్తుంది చూడండి. ఇప్పుడైతే 3 నిమిషాల పాటు అయితే రుద్దుకున్నాను. తర్వాత అయితే 3 నిమిషాలు అయిన తర్వాత ఒక 2 నిమిషాలు అలానే వదలండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయింది, లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఏదైనా ఒక సోప్ తీసుకొని అయితే కొంచెంగా వాటర్ వేసుకొని అయితే ఇలా అయితే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత బ్రష్లో రుద్దుకోండి చూడండి. రుద్దుకున్న తర్వాత అయితే కొంచెం సర్ఫ్ వేసుకొని అయితే క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe. మరో వీడియోలో కలుస్తామా? Bye friends, thank you for watching.